హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza Z X I plus fully top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు తెలంగాణ కారు, తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉందండి, మా దగ్గర అయితే ఉందండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా కార్లు తెచ్చి మాకు ఇస్తే మాత్రం మా కార్ బజార్లో పెట్టి మీ కార్లు సేల్ చేసి మీ డబ్బులు మీకు ఇచ్చి మేము కొంత కమిషన్ అయితే తీసు కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ కారు ఖమ్మంలో ఉంది, తెలంగాణ కారు. ఒకవేళ మీకు ఫైనల్స్లో కావాలనుకున్నా కూడా ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Maruti Suzuki Brezza Z X I plus top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా రెండు వేల ముప్పై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. అలాగే పెట్రోల్ కార్ అండి, జెడ్ఎక్స్ఐ వేరియంట్ పెట్రోల్ కారు. ఇది పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా నాలుగు టైర్స్ కూడా ఒక నలభై శాతం అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదండి ప్రస్తుతానికి ఈ కారుకి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఒకవేళ ఇప్పుడు మీరు కొత్తది కొనుక్కోవాలంటే దాదాపు పద్నాలుగు లక్షలు అయితే ఈ కారు అయితే ఉంది. ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తున్నాను చూడొచ్చు. Maruti Suzuki Vitara Brezza Z X I plus variant అండి. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ దాదాపుగా వందకి తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. Projector head lamps, L E D D R Ls, fog lamps, bumper, అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక నలభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. నలభై శాతం నలభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మొత్తం బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒక ముప్పై నలభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూడొచ్చు, వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఈ కార్ చూసుకున్నట్లయితే. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే ఆండ్రాయిడ్, అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే ఉందండి. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ స్టార్టింగ్లో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏం లేదు. A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, వినొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి Maruti Suzuki Brezza Z X I plus top end variant అండి. రేటు ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.